అందరికీ నమస్తే అండి ఎద్దుల బండికి నెంబర్ ప్లేట్ కానీ ఎద్దుల బండి నడిపే వ్యక్తికి హెల్మెట్ కానీ మీరు ఎప్పుడైనా చూసారా మన జీవితంలో చూసుందాం ఇక ముందు కూడా చూస్తామని చెప్పేసి అని అనుకోకూడదు అనుకోం కూడా అది ఎక్స్పెక్ట్ చేయకూడదు మనం ఎద్దుల బండికి నెంబర్ ప్లేటు అది నడిపే వ్యక్తికి హెల్మెట్ రెండు కూడా అది జరిగే పని కాదు అయితే సాక్షి యాంకర్ రేష్వర్ ఏమంటాడంటే ప్రభుత్వానికి సంబంధించి మన ప్రభుత్వాన్ని విమర్శిస్తూ చంద్రబాబు నాయుడు గారు ఇసుక ఉచితం ఆయన కానీ ఇప్పుడేమో ఇసుక టన్నులు లేక నమ్మేసుకుంటున్నారు చెప్పుకొచ్చాడు ఒకసారి కూడా వినిపిస్తాను చూడండి ఉచిత ఇసుక ప్రకటన చంద్రబాబు చేయగానే ఎడ్ల బండ్లతో స్టాక్ పాయింట్లకు వెళ్ళిన వెళ్లిన ఇద్దరు ఇలా మాట్లాడుకుంటున్నారు అన్నా ఉచిత ఇసుక తెచ్చుకుందామని ఎడ్ల బండి మీద పోతే నాకు హెల్మెట్ లేదని ఎడ్ల బండికి నంబర్ ప్లేట్ లేదని ఇసుక ఇవ్వకుండా వెనక్కి పంపించారన్నా అరే తమ్ముడు నాకు నాకు హెల్మెట్ ఉంది ఉంది నా ఎడ్ల బండికి ప్లేట్ కూడా అయినా ఇవ్వలేదు వెనక్కి పంపించేశారు నువ్వు వాళ్ళ ఫాలో అయ్యావు కదా నీకెందుకు ఇసుక ఇవ్వలేదు నాకు హెల్మెట్ ఉంది నా ఎడ్ల బండికి నంబర్ ప్లేట్ కూడా ఉంది ఈ షడయాత్ర ఏదో జర్నలిస్ట్ అట్టగాడు మాకు అర్థం కాదు చాలా సార్లు చెప్పా ఒరే ఆడు ఒక స్ట్రిప్ట్ రాసిస్తాడు ఎవడో అది ఎదరు మనం పెట్టేసుకుంటా టెలిప్రాంటర్లో రన్ అవుతూ ఉంటుంది దాన్ని అలా చదివే మాకరా అని చెప్పేసి నేను బొచ్చుడి సో చెప్పాను నీకు ఎద్దులు బండికి నెంబర్లు పెట్టి ఏంటి నీ పిచ్చి కాకపోతే నువ్వు జర్నలిస్ట్ చాలా అంటే నువ్వు జర్నలిస్ట్ ఏవా కన్నా లేసుకున్నావా ఏం మాట్లాడుతున్నావు నీకన్నా అర్థమవుతుందా సో ఇండియా మాట్లాడుతున్నావా ప్రతిసారి ఒక డిబేట్ పెట్టేస్తాడు ఆ డిబేట్లో నలుగురు బోక్ డని తీసుకొచ్చేస్తాడు పైగా మొట్టమొదటి ఈ ఇంటర్వ్ ఒకటి మొదట ఒక చిన్న పెట్ట కదా ఆ తర్వాత పది ప్రశ్నలు నీకు ఏమన్నా ప్రచు ఉందా నాకు అంటే నాకు తెలియకడుగుతున్నా నీకు లైట్గా పెచ్చ ఉంది కదా తెచ్చుంటూనే ఇలాంటి మాటలు మాట్లాడతారు సరే ఇంకా మాట్లాడుతున్నావు కదా ఇసుక విధానం గురించి మాట్లాడుతున్నావు కాబట్టి దాని గురించి కూడా మాట్లాడదావు సర కానీ నా ఎద్దుల కొమ్ములకు పసుపు రంగు లేదంట అందుకే నాకు పాలసీ వర్తించదని వెనక్కి పంపించేశారు తమ్ముడు ఇందులో మనం చూడాల్సింది కామెడీ కాదు కర్కసత్వం కాకపోతే పదమూడు వందల తొంభై నాలుగు రూపాయలకు టన్ను ఇసుక ఇస్తే దాన్ని ఫ్రీ అంటారా ఎన్నికల్లో చంద్రబాబు ఏం ప్రచారం చేశారు మేనిఫెస్టోలో ఏం పెట్టారు ఫ్రీగా ఇసుక ఇస్తామన్నారా లేదా ఇప్పుడు కండిషన్ ఇసుక ఫ్రీయరా బోకేదా ఇసుక ఫ్రీ నువ్వు వెళ్ళి తెచ్చుకో దగ్గర బండి ఉందనుకో ట్రాక్టర్ కానీ లారీ గాని ఉందనుకో నువ్వు వెళ్ళి తెచ్చుకో వెళ్ళి వెళ్ళి తెచ్చుకో కాకపోతే ఏంటంటే అక్కడ లోడ్ చేసేవాళ్ళు అమ్మ మొగుళ్ళు కాదు కదా ఫ్రీగా చేసి ఇస్తానకు మీకు లోడింగ్కి డబ్బులు ఇవ్వాలా వద్దా ఆ లోడ్ చేసే వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి డబ్బులు ఇవ్వాలి కదా మనం ఒకవేళ మనుషులు చెప్తే మనుషులకి ఇవ్వాలి యార్డుల్లో అయితే మనుషులతో లోడ్ చేసే అవకాశం లేదు కాబట్టి మిషన్లు ఉంటాయి హెటాచీ కానీ జేసీబీ కానీ వాటికైనా డబ్బులు ఇవ్వాలి కదా లోడింగ్కి అవేం పుణ్యానికి ఏమి ఇవ్వవు కదా పుణ్యానికి ఏం చేయరు కదా ఎవరు కూడా ఇసుక ఫ్రీనే రా మరి లోడింగ్ డబ్బులు ఎవడెత్తాడు మేమో మొగుడు ఎత్తాడా ఏరా ఇసుక ఫ్రీ ఇసుక ఉచితం అలాగని చెప్పేసి నువ్వు ఎక్కడ కొంప కట్టుకుంటే అక్కడికి నీ కొంప దగ్గర తీసుకొచ్చేస్తారా అప్పుడు ఏం చేయాలంటే ప్రభుత్వం ఈ ఉచిత ఇసుక విధానంతో పాటు కొన్ని లక్షల లారీలు కానీ ట్రాక్టర్లు కానీ కొని పెట్టేసుకోవాలా కొనేసి దానికి డ్రైవర్లో జీతాలు కూడా పెట్టేసి అంటే వాళ్ళ ఉద్దేశం అదే అనమాట కానీ ప్రస్తుందా మైండ్ నుండే మాట్లాడుతున్నారా మైండ్ లేకుండా మాట్లాడుతున్నారా నువ్వు వెళ్ళి ఇసుక ర్యాంపుల్లోకి వెళ్ళు ఇసుక ర్యాంపుల్లోకి వెళ్ళి ఇసుక నీ దగ్గర ఇసుక డబ్బులు తీసుకోరు ఎవరైతే లోడ్ చేస్తున్నారో ఎక ఎవరైతే కూలీలు ఉన్నారో వాళ్ళకి మాత్రమే డబ్బులు టన్నుకి ఎంత యూనిట్ లెక్క తీసుకుంటారు ఒక ట్రాక్ ట్రాక్టర్ ఉందనుకో అనుకో నాలుగు డబ్బులు వచ్చేది మించు యూనిట్కి ఎంత లేదంటే టన్నుకి ఎంత ఎక్కడైనా జరిగేది అదే రెండు వేల రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో కూడా ఈ పాలసీ ఉంది జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత మార్చేసాడు కానీ జేపీ సంస్థని చెప్పి తీసుకొచ్చి ఇంకో సంవత్సరాన్ని తీసుకొచ్చి వాళ్ళకి కట్టబెట్టేశాడు కానీ అప్పుడు ఏకంగా నువ్వు చెప్తున్నావు కదా పదమూడు వందల పన్నెండు వందలు అని చెప్పేసి దానికి లేని ఇంకా ఎక్కువే తినేసాడు దానికి రెండు ఇంకా ఎక్కువే తినేసాడు అది కూడా చెప్తాను చూడు రూపాయలు మరి జగన్ ప్రభుత్వ హయాంలో ఇసుకను అమ్మేవారు అప్పుడు టన్ను ఇసుక ధర చెప్పాలి ఇక్కడ అదే చెప్పాలి ఇక్కడ ఇప్పుడు మనం మాట్లాడుతున్నప్పుడు మనం జర్నలిస్టం కదా అప్పుడు రేట్ ఎంత ఇప్పుడు రేట్ ఎంత ఇగో జగన్మోహన్ రెడ్డి ఉండేటప్పుడు జగన్మోహన్ రెడ్డి హయాంలో ఇసుక టన్ను ఎంత ఉండేది ఇగో ఇప్పుడు ఇంతకు అమ్ముతున్నారు సరే విష ప్రచారం చేస్తున్నారు కదా పోనీ అదనగా సరే ప్రాపర్గా చేయండి ఇగో జగన్మోహన్ రెడ్డి ఇంతకు అమ్మే టన్ను చంద్రబాబు నాయుడు గారు ఇంతకు అమ్ముతున్నారు ఇంత ఉండేది కాదు చెప్పించి కొడతాం నా ప్రేద అలాగా నాకు నీ గురించి ఎక్కడంటే మండిపడ్ది లేనిది ఉన్నట్టుగా మాట్లాడతావు అన్ని పచ్చి అబద్ధాలు మాట్లాడతావు ఒక్క మాట వాస్తవం ఉండదు ఒక్క మాట వాస్తవం ఉండదు ఇప్పుడు క్లియర్గా నువ్వు చెప్పాలి కదా చంద్రబాబు నాయుడు గారి హయాంలో నువ్వేదైతే విషప్రచారం చేస్తూ పదమూడు వందల రూపాయలకి అమ్ముతున్నారని చెప్పేసి నువ్వు విషప్రచారం చేస్తున్నావో అలాగే జగన్మోహన్ రెడ్డి హయాంలో ఎంత కమ్మేరు టన్ను అనేది కూడా నువ్వు చెప్పాలి కదా ఎంత ఉండేది కాదులే మరి ఎంత ఉండేది ఒక ఫిగర్ అయితే నీకు తెలిసి ఉండాలి కదా జర్నలిస్టు కదా రెండు బేరీది చేసుకునే కదా చెప్పాలా ప్రజల ముందు చెప్పేటప్పుడు ప్రజలకు చెప్పేటప్పుడు ఏం చెప్పాలి ఏదో జగన్మోహన్ రెడ్డి టన్ను ఎంత అమ్మేడు పదిహేను వందలకి అమ్మాడా రెండు వేలకు అమ్మాడా లేదంటే సంస్థలకు కట్టబెట్టేసి లారీ లారీలకు వేలకు వేలు వేలకు వేలు తినేసాడా సో అది చెప్పు జగన్మోహన్ రెడ్డి హయాంలో ఎవడైనా సరే సొంతంగా వాహనం తీసుకెళ్లి ఇసుక రీచ్లోకి ఒక్క లారీ కానీ ఒక ట్రాక్టర్ కానీ ఇసుక తెచ్చిన పాపాన పోవాలేదు ఆ అవకాశం ఇవ్వాలా జగన్మోహన్ రెడ్డి ఆ అవకాశం జగన్మోహన్ రెడ్డి ఇవ్వలా ఇచ్చాడా ఐదేళ్ల కాలం పాటు అలా ఎప్పుడన్నా చూసావా మేము గతంలో చూసుకోవాలి చంద్రబాబు నాయుడు గారి హయాంలోని ఉదాహరణకు పల్లెటూర్లు అనుకో ఉదాహరణకి చెప్తున్నాను ఆ ఊర్లో ఖచ్చితంగా ప్రతి ఊర్లో నాలుగైదు ట్రాక్టర్లో లేదంటే రెండు మూడు ట్రాక్టర్లు ఖచ్చితంగా ట్రాక్టర్లో లారీలో ఉంటాయి ఆ ఊర్లో ఎవరైనా ఇల్లు కట్టుకోవాలనుకో ఆ ట్రాక్టర్ ఎవరైతే ఉందో అతని దగ్గరికి వెళ్ళి ఎలాగ వరుసలు ఉంటాయి లేదంటే బాబు నాకు ట్రాక్టర్ ఇసెక్ కావాలమ్మా నాకు రేపో ఎల్లుండో స్లాబ్ ఉందంటే ఆ ట్రాక్టర్ యజమానే డైరెక్ట్గా ఇసుకరాంపుళ్ళి అప్పుడు కూడా కూలీలకే ఆ లోడింగ్ ఛార్జీలు కట్టి దాంతోపాటు ట్రాక్టర్ కిరాయితో పాటు ఎంత అవుద్ది ఒక ట్రాక్టర్కి ఎంత అవుద్ది అని చెప్పేసి ఒక రేటు చెప్పేవాడు ఆ రేటు ప్రకారం అతనికి నచ్చింది అనుకో వేయించుకున్నాడు లేదనుకో ఒక ఐదు వందలు అట్టి బేరవాడుకునేవారు ట్రాక్టర్ యజమాని ఏమనుకుంటాడో ట్రాక్టర్ యజమాని కానీ లారీ యజమాని కానీ ఏమనుకుంటారో నాకు కిరాయిలో పది రూపాయలు ఎక్కువ మిగలాలని అనుకుంటాడు ఓ పది రూపాయలు ఎక్కువ చెప్తే చెప్పుకుని అంతే కేవలం కిరాయికి మాత్రమే రేటు దాంతోపాటు లోడింగ్కి జగన్మోహన్ రెడ్డి అధికారులు అవకాశం లేదు కదా అలా ఎక్కడ జరగలేదు కదా అసలు అన్నీ మీరే కదా అంత ప్రభుత్వం కదా తన అనుకూలమైన వర్గాలు ఎవరైతే ఉన్నారో తన చెంచాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కట్టపెట్టేశాడు కదా వాళ్ళే రేటు నిర్ణయించేశారు కదా వాళ్ళే ఫిక్స్ చేస్తారు కదా రేటు లారీకి ముప్పై వేలు లారీకి నలభై వేలు ఐదు యూనిట్ల బండి టెన్ టైర్ బండి వేయించుకోవాలంటే నలభై వేల రూపాయలు పెట్టిన రోజులు కూడా ఉన్నాయి నలభై వేల రూపాయలు పైనే మరి వాళ్ళు ఎవరు కానీ మీరు పాఠాలు చెప్పేసేది ఇసుక రీచ్ ఎవడైనా ఎవరైనా సామాన్యుడు అడుగు పెట్టగలిగాడా మీ హయాంలో మీ ఎమ్మెల్యేలకి దిక్కులేదు హే మీరు అధికారంలో ఉన్నప్పుడు మీ ఎమ్మెల్యేలకి దిక్కులేదు అంత సింగిల్ హ్యాండ్ అన్నమాట మొత్తం దోచేయాలనుకున్నాడు దోచేసాడు ఆలోచన మీరు పాఠాలు చెప్తున్నారు అంటే జగన్మోహన్ రెడ్డి హయాంలో రేట్ల గురించి చెప్పట్లా దీంట్లో కూడా విషప్రచారమే వెళ్ళి ఒకసారి రీచ్లో చూడు ఎంత పడుతుందో ఏంటి టన్ను అనేది ఇసుక ఉచితం ఆ లోడింగ్కి వాటికి ఇట్లకే ఛార్జీలు తప్పితే ఇసుక ఉచితమే పనికి మాలి ఇలాంటి విష ప్రచారాలు చేస్తేనే మా చేత ఇట్లు తినేది కాబట్టి ఈ విష ప్రచారాలు మానేరా మానేతే నీకు బ్రహ్మాండంగా ఉండదు నీకే మంచిది లేదంటే ప్రతిసారి మా ఊట తెప్పించుకోవాలి మా మాలాంటి వాళ్ళతో తిట్లు తిన నువ్వు ఇలాంటి పనికి మాల మాటలు మాట్లాడితే చాలా సందర్భాల్లో చెప్పు విషప్రచారాలు చేయమాక అంటారా ఉన్నది ఉన్నట్టుగా చెప్పండి రా అంటే ఉన్నది ఉన్నట్టుగా చెప్పరు వెళ్ళాము దానికి మళ్ళీ అది ఉన్నరా